సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో సీఎంగా బాధ్యతలు స్వీకరించినటువంటి chandrababu నాయుడు గారు వరుసగా సమీక్షలు, ఇతరత్ర పనులలో నిమగ్నమయ్యారు. మొదటగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సమీక్ష చేసిన తర్వాత తాజాగా ఈరోజు అమరావతికి విజిట్ చేశారు. అక్కడ కొంత ఎమోషనల్గా భావోద్వేగానికి గురైనట్టుగా కనపడుతుంది. అక్కడ ఎప్పుడైతే 9 సంవత్సరాల క్రితం అక్కడ స్టోన్ వేశారో అమరావతి రాజధానికి సంబంధించి, ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళి మోకరిల్లినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. సో CM chandrababu నాయుడు గారు అక్కడికి వెళ్ళిన సందర్భంగా అక్కడ పరిస్థితి ఏంటి, chandrababu అంత భావోద్వేగానికి గురి కావడానికి గల కారణాలు ఏంటో పూర్తిగా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే. సో రెండవసారి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu నాయుడు గారు నేరుగా అమరావతి రాజధానికి వెళ్ళారు.
నమస్తే సాయి.
ఇవాళ చూసాం విజువల్స్లో కొంత భావోద్వేగానికి గురైనట్టు కనిపించింది. కాళ్ళలో మోకరిల్లి అక్కడ స్టోన్ వేసిన దగ్గర దండం పెట్టినట్టుగా కనిపించింది. అంటే అంత ఎమోషనల్ ఎందుకు అయ్యారంటారు chandrababu? అక్కడ మొత్తం శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రాంతాన్ని చూసి కొంత బాధపడ్డారా?
అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాజధానిగా chandrababu నాయుడు డ్రీమ్ ప్రాజెక్ట్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఆయన చాలా పర్టికులర్గా ఉన్నారు. ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ కట్టడానికి ఒక అరుదైనటువంటి అవకాశం వచ్చింది తొలిసారిగా. మొదట మద్రాసు, తర్వాత కర్నూలు, తర్వాత హైదరాబాద్, ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ ఒక షేప్లోకి వచ్చింది కాబట్టి ఒక బృహత్తరమైనటువంటి రాజధాని ప్రణాళిక అనేటువంటి ఆలోచన చేశారు. సో దానికి 5 ఏళ్లుగా జరిగినటువంటి ప్రతికూల పరిస్థితులు, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ ప్రయారిటీస్ వేరుగా ఉన్నాయి, రాజధాని విషయంలో వాళ్ళ నిర్ణయాలు భిన్నంగా వెళ్ళినాయి కాబట్టి అన్ని వేల ఎకరాల భూములు ఉండి కూడా దాదాపు కొన్ని పనులు ప్రారంభించి కొన్ని పనులు కంప్లీట్ అయ్యేటువంటి స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా వాటి ముందు ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితిలో శ్మశానం శ్మశానం అని విమర్శలు చేశారు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఆ పనులు ప్రారంభించేటువంటి అవకాశం వచ్చింది నవీన ఆంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో chandrababu నాయుడు గారికి. కాబట్టి అది ఎమోషనలైజ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ బృహత్తర కార్యక్రమానికి ప్రధానమంత్రి సాక్షి ఆయన కూడా మట్టి తెచ్చారు, నీళ్లు తెచ్చారు. సో ఇవన్నీ చూసి ఒకసారి ఎమోషనలైజ్ అయి ఉండొచ్చు. అంటే ఈ పర్యటనల లిస్టును మనం ఒకసారి చూస్తే ఫస్ట్ ప్రయారిటీ పోలవరం.
పోలవరం.
పోలవరం కనుక కంప్లీట్ అయితే ఆంధ్రప్రదేశ్కి అది వరదాయిని అవుతుంది అనేటువంటి చర్చ జరిగింది.
అవును.
అటు విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఇటు రాయలసీమ వరకు నీటి స్థిరీకరణకి మార్గాలు ఏర్పడతాయి. రెండవది ఒక తలమానికమైనటువంటి రాజధాని ఏర్పాటు. సో రెండవ పర్యటన రాజధానిలో పెట్టుకున్నారు chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఆయన పరిశీలించినటువంటి ప్రదేశాలు కూడా ఆయన ఇంటి నుంచి బయటికి రాగానే ఈ 5 ఏళ్ల నుంచి మరీ దారుణంగా chandrababu నాయుడు గారికి అదొక రకమైనటువంటి క్షోభ కావచ్చు. పక్కనే ప్రజాభవన్ కూల్చేసినటువంటి 5 ఏళ్ల నుంచి అలానే ఉంది, ఆ రక్కస్ అంతా రబ్బిష్ అంతా అట్లనే పెట్టి ఉంచినటువంటి పరిస్థితి.
అవును.
మామూలుగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ తీసిన ప్రతి ఇటుకని మేము ఉపయోగిస్తాం, మరో చోట ప్రజాభవన్ని నిర్మిస్తాం, అది ప్రజా వేదికను నిర్మిస్తామని ఒక మాట చెప్పారు. అది ఎక్కడా నిర్మించలేదు, ఆ చెత్త అలానే పడి ఉంది. సో అక్కడి నుంచి ఆయన పర్యటన ప్రారంభమైంది. ఫస్ట్ ఉద్దండరాయనపాలెంలో ఎక్కడైతే భూమి పూజ చేశారో, ఎక్కడైతే శంకుస్థాపన చేశారో అక్కడ మొదటి పర్యటన. ఆ తర్వాత ఒక్కొక్కటిగా చాలా నిర్మాణాలు జరిగినాయి. ఎందుకంటే ఉద్దండరాయనపాలెం నుంచి వచ్చేటువంటి క్రమంలో ఐఏఎస్ అధికారులకు, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ కోసం పెద్ద పెద్ద క్వార్టర్స్ కట్టారు. అది కూడా చాలా అధునాతనమైనటువంటి భవనాలు, మొత్తం టెక్నాలజీ కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ అవి 90% కంప్లీట్ అయినటువంటి భవనాలు. అలానే ఆఫీసర్స్ క్వార్టర్స్లు కట్టారు, అవి కూడా 60-70% కంప్లీట్ అయినాయి. భవనాలు కనిపిస్తున్నాయి మీకు పైనుంచి చూస్తే, అందుకే ఆ వీడియోలు చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. తర్వాత హైకోర్టు జడ్జిలు, న్యాయాధికారులకు సంబంధించినటువంటి నివాస సముదాయాల నిర్మాణం అది కూడా ఒక 40% దాకా కంప్లీట్ అయినట్టు ఉంది. ఇవి కాకుండా నేషనల్ హౌసింగ్ స్కీమ్స్ కింద, అంటే రకరకాల పేర్లు పెట్టారు ఇక్కడ, ఎన్టీఆర్ హౌసింగ్ అని, అక్కడ పిఎం ఆవాస్ యోజన అని. సో వీటన్నిటి కింద అక్కడ నిర్మాణాలు జరిగినాయి. సో అవి ఒక పక్కన, ఇంకో పక్కన ఐకానిక్ బిల్డింగ్స్గా డిసైడ్ చేసినటువంటి అసెంబ్లీకి, హైకోర్టు ప్రధాన కార్యాలయానికి సంబంధించి ఫౌండేషన్స్ వేశారు. రాఫ్ట్ ఫౌండేషన్ అని మనం అప్పట్లో విన్నాం. ఇప్పుడు ఆ పాత్ర షేప్లో ఉందని విమర్శలు చేశారు కదా. సో అదేంటంటే సింగిల్ పిల్లర్ నుంచి నిర్మాణం జరిగేటువంటి ఒక అధునాతన భవంతి. దానికి అప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదైంది. ఒకే రోజులో భారీ స్థాయిలో కాంక్రీట్ వేసి ఫౌండేషన్ వేసినటువంటి నిర్మాణం. అది ఫౌండేషన్ దగ్గరే ఆగిపోయింది. సో ఇప్పుడు అవన్నీ కూడా ఆయన పరిశీలిస్తున్నారు. వాటిని పనులు మొదలు పెట్టాలంటే ఈ 5 ఏళ్ల విరామం తర్వాత ఖచ్చితంగా పనులకి సంబంధించినటువంటి అంచనాలు సవరించాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్లస్ ముందు అక్కడ ఉన్నటువంటి గార్బేజ్ని క్లీన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఇప్పుడు 200 ఇవి పెట్టి వాటిని పొక్లైనర్ల ద్వారా మొత్తం జేసీబీల ద్వారా అవంతా కూడా తరలించి, అదే చాలా పెద్ద ఎక్స్పెండిచర్. రోడ్డు మొత్తం చెత్త, మొక్కలు, గడ్డి, పిచ్చి మొక్కలు అన్నీ పెరిగిపోయి ఉన్నాయంటే ఆ పొదలను తొలగించడానికే చాలా పెద్ద ఎక్స్పెండిచర్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎక్కడ సామాన్లు అక్కడ పడేసి తుప్పెక్కిపోయి వాటి కండిషన్స్ ఎలా ఉన్నాయో చూడాలి. మళ్ళీ అవి అది యథావిధిగా వాడితే రేపొద్దున టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని, అందుకనే నాణ్యతాపరమైనటువంటి తనిఖీలు కూడా చేయిస్తామని చెప్పని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రకటించారు. సో ఇవన్నీ ఒకసారి పరిశీలించిన తర్వాత పనులు ప్రారంభించడానికి కనీసం 3 నెలలు పట్టొచ్చు అని చెప్పి అంటున్నారు. ప్రస్తుతానికి ఏంటంటే ఆ రహదారి సీడ్ యాక్సిస్ రోడ్డు ఏదైతే ఉందో అది చివరి కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఇంకా నిర్మాణం జరగాలి. అక్కడ వరకు అయితే అది బాగుంది, ఎందుకంటే వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి, లైటింగ్ మొత్తం central lighting system. Seed axis road 8 లేన్ల రహదారి, అది 6-7 కాదు, 8 లేన్ల రహదారి కాబట్టి అంతవరకు అయితే కొంత పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత అధికారులు ఇచ్చేటువంటి నివేదికల ఆధారంగా పనులు ప్రారంభించడానికి సంకేతం అయితే కనిపిస్తుంది.
ఇంత పెద్ద రాజధానిని నిర్మించాలంటే 5 సంవత్సరాలు సరిపోతుందా? అంటే ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ హెడ్ క్వార్టర్స్, ప్రభుత్వ ఎంప్లాయీస్ ఉండడానికి ఒక స్ట్రక్చర్ని 5 సంవత్సరాల్లో తీసుకురావచ్చు. కానీ సాధారణ పబ్లిక్ని కూడా ఇక్కడ ఒక రాజధాని, ఇక్కడ వసతి ఉంటుంది, ఇక్కడ మనం బ్రతకడానికి ఒక అవకాశం ఉంటుంది అనేటువంటి అది క్రియేట్ కావడానికి 5 years సరిపోతుందా? జనాలంతా ఒక దగ్గరికి మొబిలైజ్ అవుతేనే ఒక రాజధాని జనాభా పెరిగి ఒక పట్టణంగా మారుతుంది. అలాంటి పరిస్థితి 5 సంవత్సరాలు అవుతుందా? ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందో చెప్పలేము. మరీ ఏదైనా గవర్నమెంట్ మారితే మళ్ళీ ఇది కూడా రాజధాని కాదంటే అక్కడ మళ్ళీ ఇలాంటి పాత పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది.
రాజధాని నిర్మాణానికి అక్కడ అనుకున్న ఇప్పుడు గ్రాఫిక్స్లో చూపిస్తున్న మొత్తం రావడానికి సమయం పట్టొచ్చేమో కానీ అదే విధంగా తయారవడానికి రాజధాని నిర్మాణం జరగడానికి 2 నుంచి 3 సంవత్సరాలు సరిపోతుంది అక్కడ. ఎందుకంటే అన్నీ కూడా సగం సగం నిర్మాణం పూర్తయినటువంటి భవనాలు ఉన్నాయి. ఇంకా మనుషులు రావడం అనేది అంటే ఇప్పుడు రాజధాని పరిసర ప్రాంతాల్లో నోటిఫైడ్ ఎస్టిమేటెడ్ పాపులేషనే 97,000, అంటే దగ్గర దగ్గర 1,00,000 మంది నివసిస్తున్నటువంటి ప్రాంతం అది. సో ఇప్పుడు రైతులు మనం ఎన్ని కుటుంబాల నుంచి తీసుకున్నారో లెక్క చూస్తున్నారు కదా, 30,000 మంది, దగ్గర దగ్గర 29,000 మంది రైతులు ఇచ్చారు.
అవును.
సో వాళ్ళ కుటుంబాలన్నీ అక్కడే సెటిల్ అవ్వాలి కదా. ఇక్కడ జరిగినటువంటి ప్రక్రియ ఏంటంటే భూములు సేకరించిన తర్వాత భూములకి సంబంధించి ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఏదో ఊరు చివరికి వెళ్ళి ఒక ఇల్లు కట్టేసుకొని ఉండలేరు. మీకు వాటర్ సప్లై రావాలి, పవర్ సప్లై రావాలి, వెళ్ళడానికి దారి ఉండాలి, డ్రైనేజీ కనెక్షన్స్ ఉండాలి.
వసతులు ఉండాలి. అవును.
ఇవన్నీ కల్పించేటువంటి బాధ్యత రాజధాని నిర్మాణం. ఇప్పుడు ఇక్కడ పెట్టేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు టోటల్ మాస్టర్ ప్లాన్లో రెసిడెన్షియల్ ఏరియా ఎంత 30%, 32% ఓపెన్ స్పేసే ఉంటుంది. అంటే ఏంటి, బ్యూటిఫికేషన్ కావచ్చు, ప్రకృతికి సంబంధించి కావచ్చు, రేపొద్దున పార్కులు కావచ్చు, ఉద్యానవనాలు కావచ్చు, ఇట్లాంటి వాటి కోసం ఎక్కువ స్థలం కేటాయించారు దానిలో. ఇప్పుడు జనాభాని అందరం తీసుకొచ్చి అక్కడ ఏదో ప్యాకేజ్డ్ ఫార్మేట్లో అందరిని అక్కడ పారాషూట్లు వేసి దింపరు. ఉన్నటువంటి 1,00,000 జనాభా రాబోయేటువంటి 15-20 ఏళ్లలో 35 లక్షల వరకు పెరగడానికి కావాల్సినటువంటి నివాస సముదాయాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులను ప్రభుత్వం కల్పిస్తుంది. సో అది ఫస్ట్ పార్ట్. రెండో పార్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు అడిగినట్టుగా వీళ్ళందరూ నిర్మాణాలు పూర్తయితే, అంటే నిర్మాణాలు పూర్తయితే ఆఫీసర్స్ క్వార్టర్స్ పూర్తయితే, ఇప్పుడు ఎవరైతే సెక్రటేరియట్లో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్స్ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళు విజయవాడ చుట్టుపక్కల మంగళగిరి, తాడేపల్లి, అలానే అటువైపు ఉండేటువంటి గుంటూరు నుంచి కనెక్టివిటీ ఉండేటువంటి వాళ్ళు గుంటూరు వైపు అక్కడ నివాసం ఉండి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడే నివాస యోగ్యత వచ్చినప్పుడు వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు కదా.
అవును.
స్థానిక జనాభాని మీరు ఒక 1,00,000 మందిని లెక్కేసుకొని చూస్తే ఈ జనాభా కూడా యావరేజ్గా ఒక 40,000 నుంచి 50,000 మంది వాళ్ళ కుటుంబాలతో సహా వెళ్తే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. కాబట్టి మనుషులు వెళుతూ రాకపోకలు జరిగితేనే నగరం అనేది అభివృద్ధి చెందుతుంది.
అవును.
హైదరాబాద్ నగరం ఏ విధంగా అభివృద్ధి, హైదరాబాద్ అనేది ఇప్పుడు చూస్తున్న హైదరాబాద్ కాదు, గోల్కొండే ఒకప్పుడు హైదరాబాద్.
అవును.
చార్మినార్ కట్టిన తర్వాత, ఆ తర్వాత ఇక్కడ నగరీకరణ పెరిగిన తర్వాత, రాజధాని పెరిగిన తర్వాత పరిణామం మన కళ్ళ ముందర పెరిగినటువంటి సైబరాబాద్ని చూస్తున్నాం కదా.
అవును.
20 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు 2020 విజన్ పేరుతో వేసినటువంటి ఫౌండేషన్ తర్వాత ఇప్పుడు సైబరాబాద్ పరిసర ప్రాంతాల రూపురేఖలు ఏ విధంగా మారింది. సో ఒక నగరం అనేది అభివృద్ధి చెందడానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ నగరం అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పం ఉన్నప్పుడు దానికి కావాల్సినటువంటి వసతులు కల్పించడానికి అంత సమయం అవసరం లేదు. మహా అయితే 3-4 ఏళ్లలో ఇవన్నీ వసతులు కల్పించగలిగితే, ఎందుకంటే ఇది పూర్తిగా గ్రామీణ వాతావరణం, అటు రెండు పట్టణాల మధ్య ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం కింద మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటువైపు విజయవాడ, అటువైపు గుంటూరు, మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం.
గుంటూరు మరి.
ఈ వసతుల కల్పన పైనే ప్రభుత్వం ఎక్కువ వెచ్చించాల్సినటువంటి అవసరం ఉంది. సీడ్ యాక్సిస్ రోడ్డు 8 లేన్ల రహదారి ఎందుకు కట్టారు? ఈరోజు అంత అవసరం లేదు కదా, 2 లేన్ ఉంటే సరిపోదు కదా, 2 వరుసల రహదారి వేస్తే ప్రజలు వెళ్ళిపోగలుగుతారు కదా ప్రశాంతంగా. ఎందుకు వేశారంటే భవిష్యత్ అవసరాల కోసం వేశారు. అలానే మౌలిక వసతుల కల్పనలో భాగంగా దీని చుట్టూ కొన్ని రహదారుల నిర్మాణ వ్యవస్థలకి ఔటర్ రింగ్ రోడ్డు ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది. అలానే క్యాపిటల్లోకి వెళ్లేందుకు కావాల్సిన కృష్ణానదిని దాటి వెళ్లేందుకు దగ్గర దగ్గర 3 వంతెనలు నిర్మించడానికి ప్రణాళికలో భాగంగా పెట్టారు. సో ఇవన్నీ కావడానికి 5-6 ఏళ్ళు సరిపోతుంది, అంతకంటే పెద్ద ఎక్కువ అవసరం లేదు. కానీ దానికి కావాల్సినటువంటి నిధులు ఏ విధంగా సమీకరిస్తారనేది ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య. అందుకనే ఇప్పుడు chandrababu నాయుడు గారు చేయబోయేటువంటి అధ్యయనం కానీ, నిపుణుల కమిటీ ఇవ్వబోయేటువంటి నివేదికలు కానీ 5 ఏళ్లలో ఇలా పక్కన పెట్టేయడం వల్ల జరిగినటువంటి నష్టం ఒక అంచనా, ప్లస్ ఇప్పుడు మళ్ళీ పనులు మొదలైతే ఇప్పుడు మార్కెట్ రేట్లు మారినటువంటి అంచనాలను బట్టి అక్కడ పెట్టుబడి పెట్టబోయేటువంటి వ్యయం ఎంత ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుందనే దాని మీద ఒక అంచనా, తర్వాత దానికి తగ్గట్టుగా మానవ వనరులను సమీకరించాల్సి ఉంటుంది. నిర్మాణ వ్యవస్థలు కానీ, ఇంజనీర్లు కానీ, సంస్థలు కానీ మళ్ళీ టెండరింగ్ ప్రాసెస్లోకి బహుశా వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే 5 ఏళ్ళ గడువు ఆ రోజు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్, డెడ్ లైన్స్ అన్నీ కూడా మారిపోయినాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా టెండర్ ప్రాసెస్లో మళ్ళీ ముందుకు వెళ్ళి ఆ ప్రాసెస్ మొత్తాన్ని కూడా జరపడానికి ఒక 6 నెలల సమయం పట్టొచ్చు. ఉన్నటువంటి పనుల్ని యథావిధిగా కొనసాగించడానికి అవకాశం ఉన్న వాటికి ఒక 2-3 నెలల్లో మొదలు పెట్టగలిగినా కానీ మిగతా పనులు కనీసం 6 నెలల సమయం పట్టడానికి అవకాశం ఉంది. ఈలోపు నిధుల సమీకరణలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి గ్యారంటీలు, అలానే ఆర్థిక సంస్థల నుంచి సేకరించబోయేటువంటి రుణాలు, గతంలో ఎన్నో ప్రయత్నాలు చేశారు. గోల్డ్ బాండ్స్ రిలీజ్ చేశారు, పబ్లిక్ నుంచి నా అమరావతి నా ఇటుక అని చెప్పి ప్రతి రూపాయి వసూలు చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు నిల్లు అయిపోయినాయి కదా, నిండుకున్నటువంటి పరిస్థితి వచ్చింది కదా. సో ఇవన్నీ దేనికి ఖర్చు చేసింది గత ప్రభుత్వం, మళ్ళీ అవి కూడా లెక్కలు తీయాలి కదా వీళ్ళు. ఆ నిధులు ఎటుపోయినాయి, వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఏం చేయాలి? హ్యాపీనెస్ అని చెప్పిన ఒక ప్రైవేట్ ప్రాపర్టీ కింద ఒక అంటే ప్రాపర్టీ డెవలప్మెంట్ ప్రాసెస్ని గవర్నమెంటే టేకప్ చేసింది, సిఆర్డీఏనే టేకప్ చేసింది. అంటే హ్యాపీనెస్ట్ కోసం చాలామంది దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు, అమరావతి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా చాలామంది బుకింగ్స్ చేసుకున్నారు, అంటే ఫ్లాట్లు కొనుక్కోవడం కోసం. బట్ ఆ ప్రాజెక్ట్ను పూర్తిగా గాలికి వదిలేశారు. ఇప్పుడు అక్కడి నుంచి సేకరించినటువంటి నిధులన్నీ ఎటుపోయినాయి, ఖర్చు ఎవరు పెట్టారు, ఎవరికి పెట్టారు, ఏమైంది? ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాజెక్ట్ చేయకపోతే మరి ఆల్రెడీ కొనుక్కున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు అనుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులు కూడా కదా, బయ్యర్స్ వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు డబ్బులు ఇచ్చి కొన్నారు. వాళ్ళు SFT 4000 అంత రేటు పెట్టారు, అప్పుడు మార్కెట్ రేటు తగ్గట్టుగానే పెట్టారు, తక్కువేం కాదు. ఈ వసతులన్నీ మేము ఇస్తామని చెప్పని ఇచ్చారు కాబట్టి గవర్నమెంట్ కదా రెస్పాన్సిబిలిటీ. ప్రైవేట్ ప్రాపర్టీ వాడు డబ్బులు వసూలు చేసి పారిపోతే కేసులు పెట్టి జైల్లో పెట్టినప్పుడు గవర్నమెంట్లో ఎవరిని జైల్లో పెట్టాలి? సో ఇవన్నీ లెక్కలు తీయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే ఆ ప్రాజెక్టులన్నీ ఒకసారి సమీక్షించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఆ నిర్మాణాలకు సంబంధించినటువంటి మనం దృశ్యాల్లో చూస్తే కూడా చూడండి, ఆ బిల్డింగ్స్ కంప్లీట్గా ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్, ఆల్ ఇండియా సర్వీసెస్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిపోయినాయి. గృహప్రవేశాలు కూడా చేస్తారని చెప్పని అనుకున్నారు. బట్ ఏంటంటే టైం సెట్ అవ్వలేదు అప్పుడు. ఇప్పుడు అవన్నీ మళ్ళీ దాదాపు 5 సంవత్సరాలుగా బూజు బట్టి దుమ్ము బట్టి ఏ స్థితిలో ఉన్నాయో తెలియదు. మళ్ళీ అవన్నీ క్లీనింగ్ చేయాలంటే దానికోసం కూడా ఒక అడిషనల్ ఎక్స్పెండిచర్ అయినట్టే కదా.
ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వం అధ్యయనం చేయబోతుంది. సో అందులో భాగంగానే టాప్ ప్రయారిటీ పోలవరం, తర్వాత అమరావతి అనేటువంటి ఇండికేషన్స్ chandrababu నాయుడు గారు ఇచ్చారు అనేది అనిపిస్తుంది. కొన్ని కొన్ని అక్కడ మీరు చూస్తే ఏసీలు, అలానే సెన్సార్లు ఇవన్నీ కూడా బిగించారు.
అవును.
అప్పుడు ఆయన వెళ్ళి విజిట్ చేశారు. ఇవి ఐఏఎస్ ఆఫీసర్స్కి అలాట్ చేయబోయేటువంటి క్వార్టర్స్. గతంలో ఐఏఎస్ ఆఫీసర్స్ క్వార్టర్స్ అన్నీ కూడా మనం హైదరాబాద్లో కూడా చూసాం, పాత పడిపోయినటువంటివి ఉండే, పూర్తి మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి చేశారు.
అవును.
2 లెవెల్స్లో అక్కడ పార్కింగ్ వసతులు కల్పించారు. ఇవన్నీ కూడా ఆ రోజు తనిఖీ చేశారు. అన్నీ చేసి బాగున్నాయని చెప్పని మాడిఫికేషన్స్ ఇవన్నీ కూడా చెప్పారు. 6 నెలల్లో ఎంతో టైం పెట్టారు. 6 నెలల్లో కంప్లీట్ అవ్వాలి, కొత్త ప్రభుత్వం వచ్చినాక ప్రారంభోత్సవాలు చేయాలనుకున్నారు. బట్ మొత్తం మట్టి కొట్టుకుపోయినాయి ఇప్పుడు. సో వీటన్నిటికీ పెద్ద అంచనాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వానికి. ఎన్ని రోజులు పడుతుంది ఈ ప్రాసెస్ను మళ్ళీ గాడిలో పెట్టడానికి, ఎంత సమయం పడుతుంది, దానికి నిధుల సమీకరణ ఏ విధంగా ఉంటుంది, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఇప్పుడు ప్రభుత్వం ముందర ఉన్నటువంటి ప్రధాన ఎజెండా అదే.
రైట్. అది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో chandrababu నాయుడు గారు అమరావతికి వెళ్ళారు. అక్కడ జరిగినటువంటి గతంలో ధ్వంసమైనటువంటి కట్టడాలు కానీ అక్కడ నిర్మాణానికి సంబంధించి ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సమీక్ష చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అమరావతి స్టోన్ దగ్గరికి వెళ్ళి chandrababu నాయుడు గారు అక్కడ పాదాలతో నమస్కరించి అక్కడ కొంత భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి కనిపించింది. చూడాలి, ఈ సమీక్ష మొత్తం చేసిన తర్వాత అమరావతి పునర్నిర్మాణం కోసం ఎంత ఎస్టిమేషన్ అవుతుంది, దానికి సంబంధించి ఏ రకంగా నిర్ణయం తీసుకుని ప్రక్రియ మొదలు పెడతారు అనేది చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.